అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
గజ్వేల్ నియోజకవర్గానికి చెందినటువంటి నాయకుడు మెదక్ సీట్ గురించి ఈరోజు వాళ్ళ అధిష్టానాన్ని ఒప్పించటానికి వాళ్ళ స్థాయి మించి ఈరోజు telangana గౌరవ ముఖ్యమంత్రి వర్యులు revanth reddy గారిపైన, congress ప్రభుత్వం పైన చౌకబారు విమర్శలు చేస్తున్నారు. మీరు ఎంత మొత్తుకున్నా telangana ప్రజలకు తెలుసు, కేవలం రెండు నెలల రెండు నెలల కాలపరిమితిలోనే telangana లో రాచరిక పాలన నుండి ప్రజాపాలన అందించిన ఘనత మన congress పార్టీ ప్రభుత్వందని ప్రజలకు అందరికీ తెలుసు. మీరు తమ పద్ధతి మార్చుకొని ఈరోజు ప్రజా క్షేత్రంలో ఉండాలని, ఎందుకంటే ఇలాంటి చౌకబారు విమర్శలు చేసుకుంటూ కూర్చుంటే ప్రజలు నమ్మరు. కేవలం మీ సీట్ గురించి ఈరోజు చౌకబారు విమర్శలు చేస్తే మీకు సీటు ఏమో కానీ ప్రజలలో ఉన్న మీ గౌరవం పోతుందని హెచ్చరిస్తున్నాం. గతంలో కూడా మనం brs పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చూసినాం. brs పార్టీ ఏనాడు కూడా మహిళా లోకానికి, మహిళా మనులకు గౌరవించిన సందర్భం లేదు. గత పది పదేళ్లలో మొదటి పర్యాయ పర్యావరణం ఐదు సంవత్సరాలు మహిళా మంత్రులు లేకుండానే ఈరోజు మంత్రిమండలి నడిచింది. మహిళా మంత్రులు లేకుండానే పాలన అందించినటువంటి టీఆర్ఎస్ పార్టీ, brs ప్రభుత్వం ఈరోజు congress పార్టీ అధికారంలో రాగానే ఈరోజు మహిళా సాధికారత గురించి, వాళ్ళ అభ్యున్నతి గురించి వాళ్ళు గౌరవించటానికి ఈరోజు ఆరు గ్యారెంటీలలో భాగంగా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తే దానిని ఓర్వలేక ఈరోజు brs నాయకులు ఆటో డ్రైవర్లను, సోదరులను ఈరోజు రెచ్చగొట్టు రెచ్చగొడుతున్న విధానాన్ని యావత్ telangana మహిళా లోకం గమనిస్తుంది. మీరు గిన ఆటో డ్రైవర్లను రెచ్చగొట్టి ముట్టడిస్తామని ఏదైతే పిలుపునిచ్చారో మహిళా ప్రజ మహిళా మన్ను మహిళా మండలి మహిళా మహిళలంతా గమనిస్తున్నారు. మీరు తమ పద్ధతిని మార్చుకోకపోతే, మీరు గ్రామాలలో తిరిగితే మహిళలు కూడా మిమ్మల్ని ముట్టడిస్తే గ్రామాలలో తిరగనీయకుండా అడ్డుకుంటారని హెచ్చరిస్తున్నాం. మీ రాజకీయ అవసరాలకు, మీ స్వార్థ ప్రయోజనాలకు రాజకీయ కుట్రలు చేయకండి. అలా చేస్తే congress పార్టీ శ్రేణులు చూస్తూ చూసి ఊరుకోరని హెచ్చరిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.